అమరావతి మునిగిపోతుందని చెప్పి ఆ వీడియోలు ఎక్కడివో వీడియోలు తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారు. దీన్ని అధికారికంగా ప్రభుత్వము ఆపడం లేదు. అలా ప్రచారం చేస్తున్న వాళ్ళ మీద కేసులు పెట్టి ఎందుకు చేశారు ఇది అనే పరిస్థితి అటువైపు నుంచి కనపట్లేదు.
నా వెనక్కి కనబడుతున్నది నది కాదు, చెరువు కాదు, అమరావతి ఐకానిక్ టవర్స్ ఏరియా అనమాట. కొండవీటి వాగు, పాలవాగు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంకో 3-4 వాగులు పొంగి పొర్లడంతో కుండపోత వర్షాలకి, ఇదేమి తుఫాను కాదు, వాగుల నీళ్ళని ఎత్తిపోతల ద్వారా ఎత్తి కృష్ణానదిలో పారపోసేందుకోసం అని చెప్పి అమరావతిలో ప్రత్యేక ఏర్పాట్లు చేసేశారు. కాబట్టి ఇక ముప్పు ఉండదు అనుకున్నారు. కానీ అక్కడికి నీళ్లు వెళ్ళాలంటే, అంటే ఉండవల్లి దగ్గర అక్కడి నుంచి ఎత్తిపోస్తారు, అక్కడికి వెళ్ళాలంటే ఇదంతా పారుకుంటూ వెళ్ళాలి కదా నీళ్లు. అదే ఇప్పుడు సమస్య అయింది. అక్కడ 5 ఐకానిక్ టవర్స్ కట్టాలనుకున్నారు. ఆ నీళ్ళని గతంలో ఒకసారి తోడేశారు. మళ్ళీ ఇప్పుడు అక్కడ ఈ కుండపోత వర్షాల కారణంగా వచ్చినటువంటి వాగుల నీళ్లతో ఆ ప్రాంతాలు నిండిపోయినాయి. దాంతోపాటుగా అమరావతి ఏదైతే క్యాపిటల్ రీజియన్ ప్రాంతం, వాస్తవంగా క్రిందటేడాది కూడా ఇట్లాగే వాటర్ వచ్చినా అప్పుడు విజయవాడ బుడమేరు ఆ ప్రాంతాలు మునుపు కాన్సెప్ట్ మీదనే పబ్లిక్ మైండ్ అంతా కూడా కాన్సన్ట్రేట్ చేసే విధంగా మీడియా పబ్లిసిటీ చేసింది. ఆ టైంలో ఇక్కడ మునిగింది అన్నటువంటి పాయింట్ని ఆ తర్వాత కాలంలో చెప్పుకొచ్చారు.